కోట్లాది మంది ప్రజల్ని గమ్యస్థానాలకు తీసుకెళ్లే రైళ్లలో గంజాయి రవాణా అధికంగా సాగుతోంది. వందల కిలోమీటర్లు ప్రయాణించినా అంతంత మాత్రంగా జరిగే తనిఖీలు, ప్రయాణికుల్లా నటిస్తూ అనుమానమొస్తే మధ్యలోనే తప్పించుకునే వెసులుబాటు వెరసి ఏటా గంజాయి రవాణా భారీగా పెరుగుతోంది. రహదారుల వెంట పోలీసుల తనిఖీలు పెరగటం, ఎన్నికల నేపథ్యంలో ఎక్కడికక్కడ చెక్పోస్టులు ఏర్పాటు చేయడంతో స్మగ్లర్లు రైలు మార్గాన్ని ఎంచుకుని గుట్టుగా రాష్ట్రాలు దాటించేస్తున్నారు.
గంజాయి రవాణాపై పోలీసుల తనిఖీలు ఎక్కువవ్వడం, రోడ్డు మార్గాల్లో పోలీసులకు తరచూ చిక్కుతూ ఉండడంతో నేరగాళ్లు రైలు మార్గాన్ని ఎంచుకుంటున్నారు. ఆర్పీఎఫ్, జీఆర్పీ బృందాల తనిఖీల్లో ఎప్పటికప్పుడు సరుకు పట్టుబడుతున్నా రవాణా అయ్యే పరిమాణంతో పోలిస్తే ఇది చాలా తక్కువేనని అధికారులే అంగీకరిస్తున్నారు. చిన్న రైల్వే స్టేషన్లు కేంద్రంగా మత్తు పదార్థాల స్మగ్లింగ్ ఎక్కువగా జరుగుతున్నట్లు పోలీసులు చెబుతున్నారు. దూర ప్రాంతాలకు వెళ్లే ఆర్టీసీ, ప్రైవేటు బస్సులు నిర్దేశిత బస్టాప్లు పట్టణాల్లోనే ఆగుతాయి. బస్సులు, ప్రైవేటు వాహనాల్లో వెళితే అంతరాష్ట్ర సరిహద్దులు, అక్కడక్కడా పోలీసు తనిఖీలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వందలు, వేల కిలోమీటర్లు ప్రయాణించే రైళ్లు చిన్నపాటి గ్రామాలు, నగర శివార్లలో ఉండే స్టేషన్లలో ఆగుతూ ఉంటాయి. కొన్నిసార్లు రూట్ క్లియరెన్స్ కోసం శివార్లలో ఆపాల్సి ఉంటుంది. నేరగాళ్లు దీన్నే అవకాశంగా మార్చుకుంటున్నారు. ఉదాహరణకు ఏఓబీ సరిహద్దులు, ఒడిశా, ఇతర రాష్ట్రాల నుంచి గంజాయి తీసుకొచ్చేవారు సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ వరకు రాకుండా శివారు ప్రాంతాల్లోని చిన్న స్టేషన్లలో దిగుతారు. ఇక్కడ ఎలాంటి తనిఖీలు ఉండకపోవడం, అక్కడ్నుంచి వాహనాల్లో నగరానికి చేరుకుని దందా చేస్తున్నారు. భారీ మొత్తంలో కాకుండా ప్రయాణికుల్లా నటిస్తూ కిలోల పరిమాణంలో చిన్న సంచుల్లో గంజాయి తీసుకెడుతున్నట్టు పోలీసులు గుర్తించారు. ఒకేసారి ఐదారుగురు కలిసి చిన్న మొత్తాల్లో వేరువేరు బోగీల్లో ఉంటూ తరలిస్తున్నారు. ఒకవేళ పోలీసుల తనిఖీలు జరుగుతున్నట్లు అనుమానమొస్తే సరుకు వదిలేసి తమకేం సంబంధం లేనట్లు వ్యవహరిస్తారు. కొన్నిసార్లు వేర్వేరు బోగిల్లోకి మారుతూ ముప్పు తిప్పలు పెడుతూ ఉంటారని పోలీసులు తెలిపారు. ఇప్పటివరకు స్మగ్లర్లు, మధ్యవర్తులు మాత్రమే గంజాయి రవాణా చేస్తూ పోలీసులకు దొరికేవారు. ఇటీవలి కాలంలో ఏఓబీ, ఒడిశా ప్రాంతాలకు చెందిన స్థానికులు, రైతులు గంజాయి దందా మొదలుపెట్టారు. ఏఓబీ దగ్గర గంజాయి కిలో మూడు వేలుంటే నగరంలో ముప్పై నుంచి యాభై వేల మధ్య ఉంటుంది. దాన్నే హ్యాష్ ఆయిల్గా మారిస్తే ఇంకా ధర పెరుగుతుంది. దీంతో ఆయా ప్రాంతాల వారే మధ్యవర్తులతో సంబంధం లేకుండా నగరానికి తెచ్చి విక్రయిస్తున్నారు. ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చిన వారు తమతో పాటే సరుకు తీసుకొస్తున్నారు. ఇటీవల చందానగర్లో ఆబ్కారీ అధికారులు గంజాయి తరలిస్తున్న వ్యక్తిని అరెస్టు చేశారు. ఆరా తీయగా ఏఓబీ ప్రాంతానికి చెందిన రైతుగా గుర్తించారు. డబ్బు కోసం అప్పుడప్పుడు రైల్లో నగరానికి వచ్చి గంజాయి విక్రయిస్తున్నట్లు అంగీకరించాడు. నగరానికి ఉపాధి కోసం వచ్చిన వారు తమ వెంట గంజాయి తీసుకొస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
పోలీసులకు చిక్కకుండా మధ్యవర్తులు, ఏజెంట్లతో గంజాయి రవాణా చేయిస్తున్న స్మగ్లర్లు కొంతకాలంగా మహిళలతో కూడా ఈ మత్తు దందా చేయిస్తున్నారు. మహిళలకు తక్కువ పరిమాణంలో ఇచ్చి హైదరాబాద్ చేరుస్తున్నారు. ఉదాహరణకు రెండు వేల ఇరవై మూడులో రైళ్లలో గంజాయి రవాణా చేస్తున్న నలభై ఏడు మందిని అరెస్టు చేయగా వారిలో పన్నెండు మంది మహిళలు ఉన్నారు. ఈ ఏడాది తొలి మూడు నెలల వ్యవధిలోనే పది మందిని అరెస్టు చేయగా వారిలో కూడా ఒక మహిళ ఉన్నారు.